దేవుని స్తోత్రం. దేవుని నామమునకు మహిమ కలుగును ప్రియులారా. మార్చి 20వ తారీఖు దేవుని యొక్క వాక్యాన్ని ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏదైతే ఏర్పాటు చేసాడో దాని యొక్క వాక్య భాగంలోకి వెళదాం. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం నుంచి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం, నిన్ను విడువను నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము అనేటువంటి మాటని మరి అక్కడ యెహోషువ గ్రంథంలో మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. ఎందుకు మోషే చనిపోయిన తర్వాత మరి యెహోషువతో ఈ రీతిగా మాట్లాడుతున్నాడంటే, అప్పటి వరకు నాయకత్వపు బాధ్యతలు, నాయకత్వపు మరి భారం అంతా కూడా మోషే మీద మోపబడింది. కానీ ఇప్పుడు చూస్తే మోషే మృతి నొందిపోయాడు. యెహోషువ మరి అన్ని లక్షల మంది ప్రజలకి నాయకత్వం వహించాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమంటే ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చిన్నవాళ్ళు సూపర్వైజింగ్ చేయటం కానివ్వండి, బాధ్యత తీసుకోవటం కానివ్వండి సహజం చేయగలరు. ఎందుకంటే వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారులే, నాయకులు ఉన్నారులే, వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి ధీమా ధైర్యం ఉంటుంది. కానీ యెహోషువ పరిస్థితి చూసినట్టయితే ప్రియులారా, ఇక్కడ ఎవరూ లేరు, ఒంటరిగా ఉంటా ఉన్నాడు, యవన కాలంలో ఉంటా ఉన్నాడు. అందుగురించి ఒకవేళ మరి ఇంతమంది ప్రజలు నడిపించడానికి ఎక్కడైనా ఇబ్బంది పడతాడేమో, ఎక్కడైనా సరే మరి ఏదన్నా భయపడతాడేమో అనే ఉద్దేశంతో దేవుడు ధైర్యపరచడానికి యెహోషువ అని మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్ను విడువను నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అనేటువంటి మాటను మాట్లాడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనం చూసుకున్నట్లయితే దీంట్లో ఒక మాట రాయబడుతుంది పిల్లలు. ఏంటంటే, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడని యెహోవాయే, ఆయన నిన్ను విడువడు నిన్ను ఎడబాయడు. చూడండి, ఎందుకు మరొకసారి ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు యెహోషువను బలపరుస్తున్నాడు. ఏమని బలపరుస్తున్నాడు అంటే, భయపడొద్దు. దేనికోసం భయపడొద్దు అంటే, వారిని చూచి, ఎవరిని చూసి? శత్రువులను చూసి. శత్రు సమూహం ఎక్కువగా ఉంది, మనకంటే జ్ఞానంగా ఉన్నారు, మనకంటే సామర్థ్యం కలిగి ఉన్నారు, మనకంటే బలంగా ఉన్నారు అనేటువంటి విషయాల్ని, అంశాలని పరిగణలో తీసుకొని నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకంటే నీతో వచ్చేవాడు ఎవరనుకుంటున్నావు? నీ దేవుడిని యెహోవాయే. అంటే సర్వశక్తి గల దేవుడు నీతో వస్తున్నాడు, వారికంటే శక్తి గలవాడు. కాబట్టి ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. అంటే వచ్చి నిన్ను పురుకొల్పి ముందు నడిపించి వెనక్కి మళ్ళీ దేవుడు నీతో రావట్లేదు. ఎవరైనా నీతో వచ్చే దేవుడు అని అంటే నిన్ను బలపరిచి స్థిరంగా నీతో ఉండి నిన్ను ఎడబాయకుండా నిన్ను విడవకుండా నీకు తోడుగా ఉండే దేవుడు వస్తా ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడొద్దు అని అంటున్నాడు. ఏమండి, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడని యెహోవాయే, ఆయన నిన్ను విడువడు ఎడబాయడు అని చెప్పేసిన మాటని ద్వితీయోపదేశకాండం ద్వారా మరొకసారి దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నట్లు. అదే ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 7, 8 వచనాలు ఒకసారి జ్ఞాపకం చేసినట్లయితే చాలా అద్భుతంగా రాయబడుతూ ఉంటుంది. 7, 8 విషయాలు చూసినట్లయితే, పూర్వదినములను జ్ఞాపకం చేసుకొనుము, తరతరముల సంవత్సరాలను తలంచుకొనుము, నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును, నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశకాండం 32 అధ్యాయం 7-8 వచనం రాయబడుతున్న మాట ఏంటంటే, పూర్వదినాలను జ్ఞాపకం చేసుకో, వెనక గడిచిన దినాలను జ్ఞాపకం చేసుకో, నీ తండ్రిని అడుగు, వాటిని నీకు చెప్తాడు. అంటే పూర్వకాలంలో ఎలా బయటకు వచ్చాము, ఎలా యుద్ధాలను జయించాము, ఎలా దేవుడైన యెహోవా మన పక్షాన ఉన్నాడు, ఎలా దేవుడైన యెహోవా మనల్ని దాటించాడు, నడిపించాడు, అవన్నీ కూడా వారు నీకు తెలుపుతారు. కాబట్టి అప్పుడు వాళ్ళు నీతో చెప్తారు కాబట్టి నీకు ధైర్యం వస్తుంది. నువ్వేం చేస్తావంటే పెద్దవాళ్ళని అడుగు అని చెప్పేసి అంటున్నాడు. స్తోత్రం కలుగున్నాక. 8వ వచనం చూసుకున్నట్లయితే, మహోన్నతుడగు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు, నరజాతులను ప్రత్యేకించినప్పుడు, ఇశ్రాయేలు లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీ పరిస్థితులు ఏవైనా సరే ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఆయన మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. నిన్ను సంతోషపరిచే దేవుడు, నిన్ను విడిచిపెట్టడు. ఆయన నీకు ముందుగా ఉండేవాడు, నీతో కూడా ఉండేవాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు. నా ప్రియ యవనస్తుడా, యవన కుమార్తె, ఉదయకాల సమయంలో ఏదైనా బాధ్యత విషయంలో, కుటుంబ వ్యవహారాల్లో, సేవా వ్యవహారాల్లో, లేకపోతే మరికొన్ని వ్యవహారాల్లో ఏదైనా నీకు ఇబ్బంది కలుగుతుందేమో, మోషే తర్వాత యెహోషువను ఇబ్బంది పడకుండా దేవుడు సహాయం చేసి నడిపించాడు. కాబట్టి మన దేవుడు మనతో కూడా వచ్చేవాడు, మన దేవుడు మనతో కూడా నడిచేవాడు, మన దేవుడు మనల్ని నడిపిస్తూ మనకు ముందుగా వచ్చే దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనం భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉంటే దేవుడు చేయవలసిన కార్యాలని తను చేసుకుంటూ పోతాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము. ఎందుకంటే నువ్వు చేయవలసిన పని ఉంది, నువ్వు చేయవలసిన పని ఉంది అని చెప్పేసి అని కొన్ని భాగాల్లో యెహోషువతో దేవుడు మాట్లాడుతారు. ఆ పని ఏంటంటే, ఇశ్రాయేల్ ప్రజలు నువ్వు వాటికి స్వాస్థ్యాన్ని అనుగ్రహించాలి, ఇశ్రాయేల్ ప్రజలు నువ్వు కనాను దేశం నడిపించాలి, కనాను దేశాన్ని నువ్వు చేర్చాలి. అది నీ పని, అది నీ బాధ్యత. కాబట్టి ఆ పని చేసేంతవరకు నేను నీకు తోడుగా ఉంటా, నేను విడవను, నేను ఎడబాయను. నువ్వేం చేయాలంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోషువతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నారు. పిల్లలు, ఖచ్చితంగా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉన్నప్పుడే అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు చేయగలడు. మనం నిబ్బరంగా లేకుండా పిరికివారంగా ఉంటే దేవుడు కూడా మన జీవితంలో ఏం చేయలేడు. కాబట్టి ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విషయం కానీ చింతించకుండా ధైర్యంగా ఉండు. ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయనుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం ప్రియులారా. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవ, ఉదయకాల సమయంలో యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం మీరు నాతో మాట్లాడుతున్నారు. ప్రభువా, నేను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని చెప్పేసి అన్ని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజంగా యెహోషువను మీరు మోషే తర్వాత గొప్ప నాయకుడిగా 13 యుద్ధాలు చేసేటువంటి స్థితులను మీరు నడిపించారు ప్రభువా. ఇదిగో తండ్రి, అభాగ్యులము, అనర్హులము తండ్రి, యోగ్యతలని, సామర్థ్యాలని, బలం లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మోషే తర్వాత యెహోషువ తోడుగా ఉండండి, మాకును తోడుగా ఉండండి, నడిపించండి, బలపరచండి, కృపను క్షేమను అనుగ్రహించండి. మా బాధ్యతలు పూర్తి చేయనట్లుగా మా పక్షాన్ని మీరు కార్యాలు చేయండి ప్రభువా. వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.